అటు సైన్స్ని ఇటు స్పిరిచువాలిటీని రెండింటిని అనుసంధానం చేస్తున్న సత్యసింధు మేధో మథన కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాను.
యూనివర్స్లో ఉండే సీక్రెట్స్ని తెలుసుకోవడం ఒక్కటే బ్రహ్మ విద్య. ఋతుంబర ప్రజ్ఞతోటి కనెక్ట్ అవ్వాలి. ఆ 16 కళలో 8 ఉంటున్నా మనకి తెలియలేదు, 4 ఉంటున్నా లేదా 6 ఉంటున్నా జంతుజాలానికి తెలిసింది. అప్పుడు మీరు ఏదనుకోండి అది మేనిఫెస్ట్ అయిపోతుంది.
నా నాడుల తీగలపై సాగిన నాదబ్రహ్మపు పరిచుంబనలో బలవత్ జరవత్ పరివర్తనలో అని శ్రీశ్రీ మహాప్రస్థానంలో ఒక వాక్యం అంటారు. నాడుల తీగలు అని. ఆధునిక సైన్స్ మెడిసిన్లో కానీ, మనం చూసే ఒక బాడీ ఎనటామికల్గా కానీ, లేదా ఆధ్యాత్మికంగానో యోగ తాంత్రిక శాస్త్రాల్లోనూ చూసే మన శరీరానికి సంబంధించి కానీ నాడులు చాలా కీలకమైనవి అంటారు. షట్చక్రాలకు సంబంధించి కావచ్చు, అంటే కుండలినికి సంబంధించింది కావచ్చు, ఇతరత్ర అంశాల్లో కావచ్చు. మన వెన్నుపాము మన మొత్తం బాడీకి అత్యంత కీలకమైన అంశం అనుకుంటే, అందులోంచి జనరేట్ అయ్యే మొత్తం బాడీలో ఉండే ఆ నాడులకు సంబంధించింది ఆరోగ్యం మాత్రమే కాదు, ఆధ్యాత్మికత మాత్రమే కాదు, అతీంద్రియ తత్వానికి సంబంధించింది మాత్రమే కాదు, మనిషి మహోన్నతుడుగా ఉద్భవించడానికి అవతరించడానికి కావలసిన రహస్యం, గుప్తత, ఒక నిగూఢమైన జ్ఞానం అక్కడ ఉంది. వాటిని తెలుసుకోవడం ఈ ఎపిసోడ్లోని ప్రధాన ఉద్దేశం. అలాంటి ఒక అంశాన్ని చెప్పాలి అంటే ఒక స్పిరిచువల్ సైంటిస్ట్ మనతో పాటు ఉండాలి. సత్య సింధూజ గారు ఇక్కడ ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ఈ నాడులకు సంబంధించిన అంశాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
నేను ఆల్రెడీ ఇంట్రడక్షన్లో చెప్పినట్టుగానే మామూలుగా మన బాడీలో ఎన్ని రకాల నాడులు ఉంటాయి, ఎడ, పింగళ, సుషుమ్న అని ప్రధానమైన మూడు నాడులతో పాటు మొత్తం మన ఆరోగ్యం కానీ మన ఆధ్యాత్మిక శక్తి కానీ దీంతో ముడిపడి ఉండడానికి సంబంధించి చెప్తూ ఉంటారు. వీటికి సంబంధించి మనం వాటిని సాధన చేయడం ద్వారా, వాటిని ప్రచోదనం చేయడం ద్వారా మన ఆధ్యాత్మిక తత్వాన్ని ఇంకొంచెం ఉన్మీలనం, ఉన్ముఖము చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక స్పిరిచువల్ సైంటిస్ట్గా మీరు నాడులు అనే దాన్ని ఏమని నిర్వచిస్తారు? మామూలు ఇంగ్లీష్లో అయితే నెర్వ్ అనే పదం ఉంటుంది, న్యూరాన్ అనే పదం ఉంటుంది.
న్యూరాన్
రెండింటికి నాడి అనే పదమే తెలుగులో ఉందా? ఈ ఇతరత్ర ఏంటి?
నర్వ్ అనేది రిలేటెడ్ టు మన కన్స్ట్రక్టివ్ ఫిజికల్ సిస్టమ్ నుంచి వచ్చేది. Neurons are different, it were like the electric impulses. So తెలుగులో మనం నాడీ వ్యవస్థ, నాడీ మండలం అంటాం. నాడీ మండలం అంటే ప్రాణంతో కూడి ఉండి తేజోవంతమైన మూమెంట్లో మనకు కనిపించేది నాడీ వ్యవస్థ. దానికి మనకి మెయిన్గా మూడు, అంటే 72,000 నాడులు ఉన్నప్పటికీ మూడు నాడులు మెయిన్గా చెప్పారు. ఏంటంటే ఇడనాడి, పింగళనాడి, సుషుమ్న నాడి, ఈ రెండింటికి కలిపేలాగా. సో యోగా వ్యవస్థకి ఏదైతే అంటే శరీరాన్ని పెట్టుకోవడానికి మనకి ఈ మూడు నాడులతోటి మిగతా ఉన్నవన్నీ కనెక్ట్ అయి ఉంటాయి. అంతర్లీనంగా ఒకదానికొకటి పెనవేసుకున్నట్టుగా ఉంటాయి. దీని ద్వారా మనకి ధనంజయ నాడి ఉంటుంది, అది ప్రాణం పోయినప్పుడు తెలుస్తుందండి. కూర్మనాడి, మేధానాడి, ఇలాగా మనకి మోషన్కి వెళ్ళే ఇబ్బందులు వస్తున్నాయి అంటే కాన్షియస్లో ఉన్నప్పటికీ దాని పని చేసుకుంటున్నప్పటికీ మనకి వ్యక్తీకరం కాకుండా ఉండే వల్లది కూడా నాడీ బ్లాక్ అంటాం దాన్ని. అంటే ప్రాణశక్తి ఎక్కడైతే వెళ్ళట్లేదో అక్కడ నాడీ బ్లాక్ అయిపోతుంది, energy gets block. So energy is like a type of frequency where your body will be balanced. Yogic పరంగా చూసుకుంటున్నప్పుడు ఈ నాడీ వ్యవస్థ, నాడీ మండలానికి ఎలాంటి నిర్వచనం ఇవ్వచ్చు అంటే ప్రాణశక్తిని ప్రవహింపచేసేలా చేయడం. ఇదంతా యోగిక్ లిటరేచర్, ఏన్షియంట్ సైన్స్కి ఉండేది. మోడర్న్ ఎడ్యుకేషన్ ప్రకారం చూస్తే neurons, impulses, those are different when compared with the nerve. Nerve is like the balancing the system physical level. ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా under the machines we can see, MRI machines ఇవన్నీ తీసుకుంటే మనకి నర్వ్ కండక్షన్స్ ఇవన్నీ చూస్తాం. కొన్ని కొన్ని కెర్లియన్ ఫోటోగ్రఫీలో కూడా we can able to see the images. But ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చెప్తున్న నాడీ మండలం ఏదైతే ఉంటుందో అదంతా అనుభూతిలోకి వస్తుంది ఎవరికి వాళ్ళకి. అంటే మనకి పంచేంద్రియాలు కనిపించకపోయినప్పటికీ ప్రాణశక్తిని ఎలా నిలుపుతుంది అనే దానికి చాలా రకాల structures of examples are there. So ఎప్పుడైతే మనము ఈ నాడీ మండలాన్ని దృష్టి పెట్టుకుంటున్నామంటే ఫస్ట్ కమ్స్ ప్రాణం. అంటే దాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి, బాడీని ఎలా బ్యాలెన్స్ చేయాలి, నీ శరీరాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఈ మూడు బ్యాలెన్స్ చేస్తున్నప్పుడు అంటే when mind, body, spirit కనుక ఎలైన్ అవుతున్నప్పుడు జరిగే ఒక అద్భుతమైన ప్రక్రియ కోసం ఇంత మనం మాట్లాడుకుంటున్నాం. ఇలాంటి నాడులతోటి ఎక్కడి వరకు కాంటాక్ట్లు ఉంటాయంటే యూనివర్స్లో ఎక్కడికైనా ఎవరి దగ్గరికైనా వెళ్ళి మనం చేయాల్సిన ఫిజికల్గా చేయాల్సింది సంకల్పంతో మనం రీచ్ అయిపోవచ్చు.
అంటే ఎవరైనా అమెరికాలో కానీ ఎక్కడైనా ఉంటే వాళ్ళకి ఏదైనా ఒక చిన్న ఇబ్బంది ఉంటే హైదరాబాద్లో ఉన్న ఇక్కడ నుంచి మనం
ఎగ్జాక్ట్లీ అలాంటి తత్వానికి సంబంధించిన విద్యలు 64 ఉన్నాయి.
ఓకే ఓకే చతుషష్టి కళల.
64 అన్ఇవాల్వ్డ్ సెల్ఫ్ ఎనర్జీ ఇదంతా. సో ఈ నాడీ వ్యవస్థకి అంత పట్టు ఉంటుందండి.
ఇప్పుడు ఈ నాడులు అనేవి దేహపరంగా చూసినప్పుడు, శరీర బాడీ పరంగా చూసినప్పుడు,
యోగిక్ పరంగా చూస్తున్నప్పుడు కాన్షియస్నెస్ లెవెల్కి spiritual body, physical body, etheric body, వీటికి కనిపించేవన్నీ ఇవన్నీ 72,000 నాడులు
అప్పుడు ఈ నాడులు అనేవి మన బాడీలోనే ఉంటాయి కాబట్టి
బాడీలోనే ఉంటాయి. మనం వాటిని న్యూరాన్స్ అంటాం.
ఓకే. అంటే ఇది మామూలు కాలి బొటన వేలు మొదలుకొని
సహస్రారం వరకు, తల్ల వరకు
అంతవరకు టోటల్గా బాడీలో ఉండేవి.
మొత్తం అంతా ఎనర్జీ.
అందుకే కేవలం వెన్నుపాముకి మాత్రమే అనుసంధానమే కావు,
కాదు కాదు, వెన్నుపాము is like the way to reach మనకి పై వరకు రావడానికి.
Central processing unit
Yes, and it is like a highway to reach your spiritual eternity world. So వెన్ను ద్వారా ఇవన్నీ ఏం చేస్తాయంటే మనల్ని మన స్థితి గతిని తప్పనీయకుండా మార్గంలో పెడతాయి. సో ఇలాంటి యొక్క ప్రాణం ఏవైతే ఉంటుందో, ప్రాణ లైఫ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో దాన్ని వికసింపజేసేలాగా మనకి ఎనర్జీ గ్రిడ్స్ ఉంటాయి, లైక్ ట్రాన్స్ఫార్మర్స్. మనం ఒక ఎపిసోడ్లో మనం మాట్లాడాం ఇవన్నీ షట్చక్రాలు ఎలా ఉంటాయి. షట్చక్రం is nothing but symbolism of like imagine ఒక ట్రాన్స్ఫార్మర్, how it generates. అంటే మనకి ఒక ఎనర్జీని జనరేట్ చేసే ప్రక్రియ ఒకటి జరుగుతుంది లోపల. అది నథింగ్ బట్ మోడర్న్గా మనం చూస్తే అది హీలింగ్ సిస్టమ్ అంటాం. హీలింగ్ ఏంటంటే బైబర్త్ ఉంటుంది, అంటే first breath of the soul, తల్లి కడుపులో ఉంటున్నప్పుడు తీసుకునే ఫస్ట్ బ్రీత్ తోటి నీ హీలింగ్ సిస్టమ్ రెడీ అయిపోతుంది. శరీరం దానికి ఏది కావాలో అదన్నీ చూసుకునేంత సామర్థ్యత ఉంది. కొత్తగా మనం దానికి ఏం నేర్పక్కర్లా, దాన్ని మనం అస్తవ్యస్తం చేస్తున్నాం.
అంటే సెల్ఫ్ ఇమ్యూనైజేషన్ రెడీగా ఉంటుంది.
No, self healing is ready. మనం ఫుడ్ ద్వారా సెల్ఫ్ ఇమ్యూనైజ్, ఎస్, రెండు both are different, got it?
ఇమ్యూనైజేషన్ చేస్తున్నాం.
So మనకి అక్కర్లేని పంపించేయడం వల్ల we are like loading much more effect on your healing part.
అవును,
దాంతో అవన్నీ మూసుకుపోవడం అంటే క్లోజ్ అయిపోతూ ఉంటాయి. అందుకనే మనకి లెథార్జిక్గా ఉండడం, ఫెటీగ్ ఉండడం, ఏం చేయాలనిపించకపోవడం, మనం చాలా చేయాలనుకుంటాం, దీనివల్ల లో లెవెల్ ఆఫ్ మైండ్ వస్తుంది. అంటే ఇంత నాడీ మండలం ఉంచుకుని కూడా అంత ప్రతిదీ మన దగ్గర ఉండి ఏమీ లేకుండా ఏమీ చేయకుండా నేను ఇలా అయిపోతున్నాను బాధపడడంలో ఏమైనా న్యాయం ఉందా?
అస్సలు లేదు కదండి.
సో శరీరం ఖలు ధర్మ
పైగా విలువైన దేహాన్ని, విలువైన ప్రాణాన్ని, విలువైన జీవితాన్ని
అన్నీ చేసుకునే అంతలా ఇన్బిల్ట్ it is there.
ఇప్పుడు మన యొక్క మామూలుగా వెన్నుపాము దాని చెప్పినప్పుడు మనకి సెర్వికల్ నర్వ్స్ అని, థొరాసిక్ నర్వ్స్ అని, sacral nerves అని ఇట్లా మనకి చెప్తారు.
Thoracic nerves, vertebrae
ఇవి దాదాపు 31 జతలు ఉంటాయి అనేది మనకి.
33 vertebrae, yeah.
ఇట్లా ఇప్పుడు ధనుంజయ నాడి ఎక్కడ ఉంటుంది మీరు అన్నారు కదా, ఎక్కడ ఉంటుంది అది?
భలే పట్టుకున్నారే మీరు. ధనంజయ నాడి అంటే ఎంట్రీ ఆఫ్ the soul, అది arrival departure of the soul దగ్గర అది ఉంటుంది.
అంటే బాడీలో ఎక్కడ ఉంటుంది అంటారు అదండి, జస్ట్ ఫిజికల్గా, ఫిజియలాజికల్.
అంటే కాన్షియస్ లెవెల్లో చూస్తే అర్థమవుతుంది.
ఓకే,
బ్రీత్ తీసుకుంటే బతికున్నట్లు లెక్క, అంటే శివం అంటే మంగళప్రదంగా ఉన్నారు అని అర్థం, లేదా శవం అంటాం, ఎందుకంటే బ్రీత్ వెళ్ళట్లేదు. అది కూడా లేకుండా క్యారీ చేసేది ఏదైతే ఉంటుందో ఏకైక నాడి ధనంజయ నాడి. ధనంజయ నాడికి మృత్యు అసలు చావు లేదండి, ఎందుకంటే it is getting connected to the soul. Next birth దానికి వెళ్ళిపోతూ ఉంటుంది అది.
సో అది మన ప్రాణంతో ముడివేయబడుతుంది. ఇన్ని ప్రాణాలు, ఇన్ని ఊపిరి లెక్కనే వస్తాం మనం. ఊపిర్లు లెక్క, ఎలాంటి ఊపిరి ఎంత సాగాలి, ఎంత హైట్కి, ఎంత వెయిట్కి బాడీకి ఎలా సాగాలి అనేది చెప్తుందండి. ఈ అవేర్నెస్ తోటి ఆ ధనంజయ నాడి యొక్క కమాండ్ని మన బాడీ తీసుకుంటూ ఉంటుంది. ఇదంతా ఏన్షియంట్ యోగిక్ సైన్స్. దీన్ని చేయడం వల్ల సృష్టిలో ఉండే ప్రతిదీ నీలో జరుగుతూ ఉంటుంది. నీ ద్వారా మళ్ళీ సృష్టి అంటే చుట్టూ ఉన్న నీ సొసైటీ అనుకోండి, నీ యూనివర్స్ అనుకోండి, అంతా జరుగుతూ ఉంటుంది. అలాంటి ప్రక్రియ చేసేది owner of that is Dhananjaya నాడి.
Okay okay
అంటే ఒక సోల్ని నిర్దిష్టంగా దాన్ని భద్రతగా అలానే తీసుకెళ్లేది. అంటే మనం ఎలా దీన్ని భ్రష్టు పట్టించేసినా దానికి ఏం కాకుండా తీసుకెళ్లే ఏకైక క్యారియర్ ధనంజయ నాడి.
okay okay.
ఇంత ధనంజయ నాడి మీ బాడీ వెళ్ళిపోయినా అది చచ్చిపోదండి. అంటే imagine it is nothing but the God particle అంటాం. సో అలాంటి ధనంజయ నాడి ఎక్కడుంటుంది? అనాహతంలో ఉంటుంది. అనాహతాన్ని నుంచి దాన్ని ఇందాక మనం ఈ నాడులు ఈ ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం.
ఇంతకుముందు ఎపిసోడ్లో ఒకసారి మనం
ఈ మూలాధార ఈ నాడీ మండలం వెన్ను మీద 31 వర్టిబ్రా గురించి మాట్లాడారు చూడండి. థొరాసిక్ రీజియన్లో D10 D11 దగ్గర నుంచి you can feel the observation of that.
Okay okay, అంటే ఈ పార్ట్ కాస్త అటు ఇటుగా
ఎస్, ఈ చుట్టూ ఈ circumference. So when comes to that cervical దగ్గరికి ఎలా వెళ్తామంటే మనకి తల లేకుండా ఏం లేదండి. అంటే ఈ పార్ట్ అంటే బ్రెయిన్ స్టెమ్ నుంచి ఫస్ట్ కిందకి వచ్చేది.
సర్వైకల్ అంటే ఈ పార్ట్ కాస్త అటు ఇటుగా 8 నెర్వ్స్ ఉంటాయనేది మోడర్న్ సైన్స్ చెప్తున్నాను.
ఎస్, మోడర్న్ సైన్స్ దానికి ఉండే ఇంపింజ్మెంట్స్ లేకపోతే దానికి ఉండే ఒక సర్క్యులేషన్ వ్యవస్థ ఏదైతే ఉంటుందో దానికి రిలేటెడ్గా సర్వైకల్ దాని నుంచి యా దీనికి ఈ ధనంజయ నాడి యొక్క ఉనికి సిగ్నలింగ్ ఎలా ఇస్తుందంటే మోడర్న్ సైన్స్లో దాన్ని ఏమంటే వేగస్ నర్వ్ ఇంపల్స్ అంటాం.
అంటే 8 pairs, of course, 8 జతలు. ఓకే.
వేగస్ నర్వ్ అన్నది ఊరికే మనం ఒక టర్మ్ పెడతాము కానీ చాలా డెప్త్లో ఉంటుంది దాని ధనంజయ నాడి. సో ఒక పక్షవాతం వచ్చిన వాడు ఉన్నాడు, ఓకే, ఈ ఎడం పక్కన పక్షవాతం వచ్చింది అంటే బ్రెయిన్ నుంచి అక్కడ సిగ్నలింగ్ వెళ్ళట్లా, చెయ్యుంది లోపల ఒక దాని వ్యవస్థ ప్రకారం ఇన్వాలంటరీగా జరుగుతున్నాయి కానీ మూమెంట్కి రావట్లే. Got it? So బ్రెయిన్లో ఎక్కడ రైట్ సైడ్ ఉండే క్లాట్ వల్ల ఈ సిగ్నలింగ్ పూర్ అయిపోతుంది, డల్ అయిపోతుంది కదండి. అక్కడ ఈ వేగస్ నర్వ్ ఇంపల్స్ దాని యాక్టివేషన్ తగ్గుతుంది.
ఓకే,
ఇది ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది? మనం ఇంత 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 పద్ధతిగా ఉంటున్నాము, నేను ఇంత బాగా యోగా చేస్తున్నాను, ఇంత బాగా మీరు చెప్పిన పద్ధతిగానే తక్కువ తింటున్నాను, బట్ స్టిల్ ఎక్కడో నాకేదో తెలియట్లేదు అనేది ఎందుకుంటుంది అంటే ఈ కాన్షియస్నెస్ని మనం యాక్సెప్ట్ చేయాలి,
అది
అవేర్నెస్ రావాలి. అది ఓన్లీ గురుముఖత వస్తుంది.
ఓకే.
గురుముఖత అంటే ప్రకృతి నీ గురువు, లేదా ఇంట్లో ఉంటున్నప్పుడు నువ్వు చేసే రిచువల్ నీ గురువు. అంటే ఇక్కడ ఈ కనెక్టివిటీ ఏదైతే ఉంటుందో బాహ్యంగా దేనికి కనెక్ట్ అవుతున్నామో అదే అంతలాగా అవతల వైపు కూడా, అంటే ఇన్నర్ లెవెల్కి కూడా అంతే కనెక్టివిటీ ఉండాలి. అలా కనెక్ట్ అయినప్పుడు మాత్రమే కంప్లీట్ అవుతుంది, complete circle it will be. అప్పుడు you will be the radius of the circle in and out. So మనం ఇలా చూడండి, ఇప్పుడు బయట నేను చూసిన ప్రపంచానికి నా వెనకాల నా వెన్నుముక నాకు ఆధారంగా ఉండాలి అంటే, నాకు దాని వరకు వెళ్ళాలి అంటే నాకు ఈ ధనంజయ నాడితో అంత ఇంపార్టెన్స్ ఉండాలి, అంత కనెక్టివిటీ ఉండాలి. అక్కడి నుంచి మనకి వేగస్ ఇంపల్సెస్ ఏదైతే అంటామో, అంటే బ్రెయిన్ స్టెమ్ నుంచి కింద through cervical, through the dorsal it will exhibit.
Okay
మనం ఇందాక ఈ మూలాధార నుంచి నాడులు ఏవైతే ఉత్పన్నం అయ్యి వాళ్ళ లెవెల్స్లో ఎనర్జీ ఎలా అయితే అనుకుంటున్నామో అది ఇక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత బ్రహ్మరంధ్రం నుంచి అది మనం లాగుతుందండి అని ఆ సందర్భంలో మనం మాట్లాడినప్పుడు this is what it happens.
Okay.
అంటే నీ మిస్టేక్ అవ్వనివ్వదు, అయ్యే ముందు నీకు నీ సిస్టమ్ని అలర్ట్ చేస్తుంది. ఎలా అయితే మీకు సునామీ వచ్చినప్పుడు చూడండి, జంతు వ్యవస్థకంతా మొత్తం ముందు నోటిఫికేషన్ వచ్చింది, ఎందుకంటే వాటి యొక్క నాడీ బలం అలా ఉంటుంది.
అంటే జంతువుల్లో మనకన్నా ఎక్కువ ఉండొచ్చు నాడులు, తక్కువ ఉండొచ్చు కదా,
కాదు కాదు, అలర్ట్నెస్ ఎక్కువ ఉంది.
అలర్ట్నెస్ ఎక్కువ.
మనము 16 కళలలో కంపేర్ చేస్తే మనకి ఎక్కువ ఉంటాయండి. అంటే ఆల్మోస్ట్ మనకి ఈశ్వరతత్వానికి చాలా దగ్గరగా ఉంటుంది మనది. సో జంతు జాతిది కొంచెం తక్కువగా ఉంటుంది. ఈ రాళ్ళు రప్పలు చలనం లేని జాతికి 4 ఉంటే వీటికి 6 ఉంటే మనకి 8 ఉంటాయి 16లో. ఆ 16 కళలో 8 ఉంటున్నా మనకి తెలియలేదు, 4 ఉంటున్నా లేదా 6 ఉంటున్నా జంతుజాలానికి తెలిసింది. That is alert system.
Even మీకు మహాభారతంలో ఒక చోట గుర్రాల గురించి చెప్తానండి, సైంటిఫిక్గా చెప్పారు అంటలేదు నేను, కానీ మనతో పోల్చుకుంటే నాడీ మండలానికి సంబంధించిన, అంటే మన యొక్క వెన్నుపాముకు సంబంధించిన ఏవైతే నాడులు ఉంటాయో, మనం మామూలుగా సర్వికల్ కానీ థొరాసిక్ కానీ లంబార్ నుంచి కింద వరకు ఏవైతే ఉంటాయో అవి మనకి 31 జతలు అయితే గుర్రంలో 42 జతలు, ఆవుకైతే 37 జతలు, ఇలా ఈవెన్ ఎలకకి మనకన్నా ఎక్కువ 35 జతలు యాక్చువల్గా.
42.
కానీ మానవుడు ఈ 31 జతలతోటి కూడిన నాడుల సమ్మేళనంలోంచి తన యొక్క ఒక ఉత్పన్నమయ్యే శక్తి చాలా ఎక్కువ అని ఒక మహాభారతంలో ఒక చోట చెప్పబడుతున్నారు.
మీరు చెప్తున్న నాడులు అనే కన్నా వర్టిబ్రే అంటే బెటర్గా ఉంటుంది.
సకశేరుకాల్లో ఉండేది వెన్నుముక.
సో ఆ వెన్నుముకకు ఆధారంగా ఉండేవి అంటే మన యోగిక్ సైన్స్లో చూస్తే అశ్విని దేవతలు ఇద్దరు ఉంటారు, ఏకాదశ రుద్రులు ఉంటారు, ఇలా మొత్తం 33 వాటి కనిపించిన దేవతల ఆధారంతో నిర్మించబడి ఉంటుంది. సో ఏది సింబాలిక్గా అంటే హ్యూమన్ లెవెల్ ఆఫ్ కాన్షియస్నెస్ ఎలా ఉంటుందంటే, human being is only the breed or ఆ జాతికి ఒక లక్షణం ఏంటంటే దేంట్లోనే ఫ్లెక్సిబుల్గా మూవ్ అయిపోతుంది. మీరు చెప్తున్న సోకాల్డ్ గుర్రం పాములు అవ్వలేదు, ఎలుకలు అవ్వలేదు, మయూరంలో అవ్వలేదు, వృక్షంలో అవ్వలేదు కదండి.
అవ్వలేదు,
కానీ మనిషి తన శరీరంతో, తన శరీరం అనే ఒక చిన్న దీంతో ఏ భంగిమలో కావాలంటే ఆ భంగిమలోకి వెళ్ళిపోగలడు.
అంటే పరకాయ ప్రవేశం లాంటిది యోగ ప్రక్రియ ద్వారా.
యోగ ప్రక్రియ. యోగా అంతే కదండి, వృక్షాసనం అంటాం, మయూరాసనం అంటాం, భుజంగాసనం అంటాం కదండి.
అవును, మయూరాసనం, భుజంగాసనం అంటాం.
ఇవన్నిటికీ ఆ రిలేటెడ్ సింబాలిజం తీసుకోవాలి. It's not about like stretching the human body, it's about like whether మీరు ఆ ఆసనం వేస్తే ఆ ఆసనం యొక్క కోర్ ఎనర్జీ మనం లాగాలి. అది నిజమైన యోగా. యోగం అంటే ఆ స్ట్రెచ్, యోగా అనే స్ట్రెచ్ ఆ యోగంలోకి తీసుకెళ్ళాలి.
అంటే జంతువుల నుంచి మనం నేర్చుకున్నామని చెప్పచ్చు అక్కడ. యాక్చువల్గా మనం జంతు స్థాయి దిగజారిపోకుండా ఉండడమే మానవ జన్మ యాక్చువల్గా.
కానీ ఇక్కడ అలర్ట్నెస్కి వచ్చేటప్పటికి ఏమవుతుంది, they are like highly alert. మనకంత అలర్ట్ తగ్గిపోతుంది. ఎందుకంటే మనం ఏది పట్టుకోవాలో అది పట్టుకోలేకపోతున్నాం.
ఎగ్జాక్ట్లీ.
ఆ పట్టుకోలేకపోవడం వల్ల ఏమవుతుందంటే మ్యాటర్ ఎక్కువైపోతుంది.
ఒక విధంగా చెప్పాలి అంటే అరటిపండు ఎవరైనా ఇస్తే పండు తినాలి, తొక్క పాడేయాలి. మనం తొక్క తింటున్నాం, పండు పాడేస్తున్నాం.
ఎలా ఉండకూడదు అలా ఉంటున్నాం.
ఇప్పుడు నాడు గాంధారి నాడని, ఇట్లా జ్ఞాననాడి, బ్రహ్మనాడి, అలంబుస నాడి, ఇలాంటి కొన్ని పేర్లు ఉన్నాయండి.
బ్రహ్మనాడి
ఈ ఎన్ని మామూలుగా 72,000 రకాలన్నారు, లేకపోతే కనుక అందులో మళ్ళీ 10 నుంచి 14 చాలా ఇంపార్టెంట్ అంటారు. అందులో మళ్ళీ
14 కాదండి, మనకి 84 ఆసనాలు ఇంపార్టెంట్. దాంట్లో మరీ రెగ్యులర్గా చేయాల్సినవి 24 ఉన్నాయండి, 24 నుంచి 31.
ఓకే
దాంట్లో అవి కూడా తీసేస్తే 16 ఆసనాలు ఖచ్చితంగా ఉండాలి.
ఓకే.
16 ఎన్ని ఆసనాలు అయితే ఉంటాయో అన్ని నాడులు యాక్టివేట్ అవ్వాలి. అంటే నాడి అంటే it is like a junction,
ఒక్కొక్క ఆసనంతో ఒక్కొక్క నాడిని ప్రజ్వలింప చేయడం.
ఒక బంధనంతో కలుపుతూ వేయాలి. అంటే ముద్రలు కూడా అంత ఇంపార్టెంట్. అంటే ఈ ప్రాణమయ కోశాల దగ్గరకు వచ్చేటప్పటికి ఎలాంటి పొజిషన్లో ఎలాంటి బ్రెత్తో బాడీని హోల్డ్ చేయగలుగుతున్నాం, ఎంతసేపు చేయగలుగుతున్నాం. అంటే జనరల్గా చూడండి, మనం ఆవలిస్తే పేగులు ఎక్కడతా ఉంటాం కదండి. ఇక్కడ పేగు పొడిగెంత ఉంది, వెడల్పు ఎంత ఉంది, థిక్నెస్ ఎంత ఉంది, దానిలో ప్రవహించే ఆ నాళం యొక్క లోపల వెడల్పు ఎంత ఉంది, ఇవన్నీ కూడా చూస్తా ఉంది. This is nothing but the blood flow. Modern సైన్స్లో చెప్పాలంటే బ్లడ్ ఫ్లో.
అంతే,
ఈ బ్లడ్ ఫ్లోలో ఉండే ఆక్సిజన్ ఎలా క్యారీ అవుతుంది?
రక్త ప్రసరణలోంచి వచ్చి ఒక పాయింట్ అది.
ఎస్. సో ఈ ఫ్లోలో ఉంటున్నప్పుడు మనకి సృష్టిలో మనం పర్వతాలు చూస్తాం, లేదా మన ఈ నదులు చూస్తాం,
సముద్రాలు, పర్వతాలు, నదులు, కొండలు.
ఇలా పాల సముద్రంతో సహా everything is in the human body. అలా మాట్లాడుకున్నప్పుడు ఈ ప్రవాహంలో వెళ్తుంది, ఈ ఒక సర్క్యూట్లా తీసుకెళ్తూ ఉంటుంది, సర్క్యూట్లా తీసుకెళ్తూ ఎక్స్పాండ్ చేస్తుంది. ఎలాగా? ఎనర్జీ వైజ్గా, పొటెన్షియల్ వైజ్గా. అంటే ఒక impossible thing how you can make it possible, అంటే ఒక అన్సాల్వబుల్ మిస్టరీ.
possible
అంటే you are like elevating yourself like through evolution and you are getting the information from unknown things, unknown dimensions. ఎందుకంటే ఈ కోశాలు అన్నీ కూడా కాన్షియస్ లెవెల్లో మనకి ఎంతవరకు అర్థమవుతాయి
కొంతవరకే.
కదండి. ఆ కాన్షియస్ని పెంచుకోవాలి, which leads to like me sub కాన్షియస్లో ఎంత స్ట్రాంగ్గా ఉంటే your conscious level will be that highlighted.
అలా వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే మనకి లోకాలు ఉంటాయి, పితృలోకం ఉంటుంది, దేవలోకం ఉంటుంది. ఈ లోకాలన్నిటికీ అంటే అలాగే ప్రాణం ఇచ్చే ప్రాణ మండలి కూడా ఉంటుంది, పరమ గురువు మండలి ఉంటుంది. ఇలా ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి యాక్సెసింగ్ అంతా మన కాన్షియస్ ఈ నాడుల్లో ప్రవహించే ప్రాణశక్తి ద్వారా మాత్రమే యాక్సెస్ చేసుకోగలం.
బా.
అది మనకి ఎప్పుడైతే అనాహత చక్రం స్థిరంగా ఉంటుందో ఈ నాడీ వ్యవస్థకు పట్టు దొరుకుతుంది. ఎంత నాడీ మండలం కింద నుంచి మూలాధార నుంచి ఉన్నప్పటికీ, ఎంత మణిపూరకంలో అగ్నితో కలిసి అక్కడి నుంచి ఓపెన్ అయిపోయి బ్రహ్మ దగ్గర ఉండే ఆ కమలంలా విచ్చుకున్నప్పటికీ holding capacity, seating capacity is like అనాహత చక్రం.
ఓకే.
మనకి ఈసోట్రిక్ వేలో చూస్తే కాషియల్ బాడీకి కనెక్ట్ అవుతాం.
అబ్బా.
ఈ కాషియల్ బాడీకి కనెక్ట్ అయితే ఏమవుతుంది?
అది ఈసోటెరిక్ అన్నప్పుడు ఒక సూక్ష్మమైన, గుప్తమైన, రహస్యమైన, సటిల్.
ఎస్, అతి సూక్ష్మమైన, సటిల్, గుప్తమైన, ఎస్, అలాంటి ఎనర్జీస్ని
దానికి యాక్చువల్గానండి చైనీస్ భాషలో ఇన్ యాంగ్ అని రెండు పదాలు ఉంటాయి.
ఎస్,
మనకి ప్రతిదీ కూడా పైకి కనిపించేది ఒకటి బాహ్యపరమైనది, లోపల కనిపించేది వేరు.
అవును,
మామూలుగా మనం పెళ్ళిళ్ళల్లో కానీ, ఎవరైనా మరణించినప్పుడు లాంటి వాటి శ్రాద్ధ కర్మలు లాంటి వాటిలో కానీ తయారు చేసే ఆహార పదార్థాల్లో మనకి బయట కనిపించేది బూరీను, లేకపోతే కనుక ఏదో గారెను, లేకపోతే కనుక ఏవో ఇతరత్రాలు
దాని యొక్క స్థూల రూపమే మనకు కనిపిస్తుంది.
మనం తింటున్నాం అంతే. కానీ అందులో వేసే పదార్థాల్లో ఒక నూపప్పు, లేకపోతే అందులో ఇంకొకటి, దాంట్లోంచి వచ్చే ఒక ఐరన్ కంటెంటో మరొకటో, దాని నుంచి మళ్ళీ మన ప్రాణశక్తిని దేదీప్యమానం చేయడం అనేది ఏదైతే ఆహార పదార్థం లోపల పెట్టబడిందో అది సూక్ష్మత, అది సెటిల్, అది ఏదో ఇన్ చైనీస్ దాంట్లో చెప్పాలంటే అది దాన్ని మీరు చెప్పినట్టు ఈసోటెరిక్.
ఎస్, ఎస్, in energy, ఎస్,
అలా కాదు బయట కనిపిస్తుంది ఎగ్జోటెరిక్.
exotic.
ఇప్పుడు మనం ఈ రెండింటిని చూస్తున్నాం, ఇటు అంతరార్థాన్ని చూస్తున్నాము, బాహ్య పదార్థాన్ని చూస్తున్నాం.
ఇక్కడ ఈసోటరిక్లో ఇందాక మీరు చెప్తున్నట్టు ఏవైతే స్పైసెస్లో మనకి మినరల్సే కాదండి, వాటి నుంచి సూర్యరశ్మి ప్రకారం అవి ఎలాగ పెరిగి వచ్చాయి దాని సారం కూడా తీసుకుంటాం. ఇది అతి సూక్ష్మమైన.
ఓకే.
అంటే ఇప్పుడు మనకి పంట పండింది, అది ఎలా పండింది? మనం ఊరికే కందిపప్పు తింటున్నాము లేదా పప్పు తింటున్నా, it's not about only that పప్పు, రైట్?
అవునవును.
It's about like అక్కడ ఆ మొక్క ఎలాంటి భూమిలో ఉంది, ఎలాంటి సారాన్ని తీసుకుంది, దాంతో సహా నీళ్ళు ఎంటర్ అయిపోతుంది. అది అతి సూక్ష్మమైన ప్లేన్ అది.
అంటే ఒక విధంగా చెప్పాలంటే ఆ ధాతువుతో ఈ స్వభావంతోనూ లింకు.
ఎగ్జాక్ట్లీ.
మనం తినే పదార్థము, పదార్థం పండబడిన చోట అంటే ఎన్విరాన్మెంటు, మన ఫిజికల్ ఎన్విరాన్మెంటు, మన యొక్క మెంటల్ ఎన్విరాన్మెంట్.
దానికి మన పూర్వీకులు చెప్తారు రుణానుబంధాలంట.
అవును,
అంటే నాకు ఈ ప్రాప్తం ఉంటుంది ఇది.
దానే దానే పర్ ఖానే వాలే కానాంలాగా
ఎస్, సో ఇలాగ సటిల్ ఎనర్జీస్ చూస్తున్నప్పుడు ఈ భావనతో చూడాలి.
పురాణాల్లో ఒకటి చిన్న కథ చెప్తారండి.
ఒక ఋషిగా అంటే పేర్లు అవి లేకుండా నేను జస్ట్ కథ చెప్తాను, అంటే మీ యొక్క ఫ్లోకి అడ్డం పడకూడదు కాబట్టి. ఓ ఋషి గారు ఉన్నారు, శిష్యులతోటి కలిసి ఒక ఏదో గృహస్థుడి యొక్క ఇంటికి వెళ్ళారు, చక్కగా భోజనాలు పెట్టారు, అంత అయిపోయింది. భోజనం చేసేసిన తర్వాత అక్కడ ఉన్న ఒక పంచపాత్ర, అది బంగారంతో చేసిన ఒక మంచి ఏదో మనకు అర్థం చెప్పాలంటే గ్లాసు లేకపోతే ఒక చెంబో, దాన్ని తీసుకొచ్చి ఈయన ఆ గురువు గారు ఋషి గారు తన యొక్క సంచిలో వేసుకున్నారు. ఆయన ఒక అరగంటంతో ప్రయాణం ఐదు ఇంట్లో వెళ్ళిపోయిన తర్వాత శిష్యులు అడిగారట, ఏమండి మీరేంటి దొంగతనం చేశారని. నిజమే కదరా, నేనేంటి దొంగతనం చేశాను అని చెప్పి మళ్ళీ ఆ గృహస్థుడి ఇంటికి వెళ్ళి, ఏమయ్యా ఒక్క నిజం చెప్పు, ఈ ఒక్కటి మాత్రం చెప్పు, నువ్వు తెచ్చిన ఏ డబ్బుతో ఈ అన్నం పెట్టావో చెప్పు అంటే, గురువుగారు నేను దొంగతనం చేసిన, అవినీతి పాల్పడిన, లంచం తీసుకున్న డబ్బుతోటి మీకు అన్నం పెట్టాను, అందుకేనయ్యా ఆహార పదార్థంలో ఉన్న స్వభావం నాకు
నాకు వంట పట్టేసింది. ఎందుకంటే ఆయన ఆధ్యాత్మికం పట్ల ఒక గురువు అనే దాంట్లో ఉన్నారు కాబట్టి తొందరగా వంట పట్టేసింది, తొందరగా జ్ఞానోదయం బయటకు వచ్చింది.
అదే అంటే ఎగ్జాక్ట్లీ
కానీ మనకి మందబుద్ధిలాగా మ్యాటర్ ఎక్కువ పెట్టుకుంటున్న వాళ్ళకి అది ఏనాటికి అవ్వాలి
ఎక్కువ టైం పడుతుంది. అవును అవును, అదేమో వంట, ఇది ఒంటి పట్టింది.
ఒంటి, అంతే కదండి
అందుకని మామూలుగా భర్తలు గారు శుభాషాలు చెప్తారండి, అజ్ఞాని మూర్ఖుడు అనుభవం వచ్చినా కూడా జ్ఞానం తెచ్చుకోడు, గుణపాఠం నేర్చుకోడు. మధ్యముడు అనుభవం వచ్చిన తర్వాత మాత్రమే గుణపాఠం నేర్చుకుంటాడు.
గుణపాఠం.
కానీ ఉత్తముడు మంచివాడు ఏం చేస్తాడంటే ఇతరులకు జరిగిన అనుభవంలోంచి తాను జ్ఞానం పొంది గుణపాఠం నేర్చుకుంటాడు. అంటే కరెంటు షాక్ కొడతాలే తెలియాలంటే మనం వేలు పెట్టక్కర్లేదు అట్లా.
ఇలాగా అంత గురువు పరిపక్వత వచ్చింది కాబట్టి శపించలేదు.
అది
మీరు చెప్తున్న ఉదాహరణలో అతను ఎక్కడా కూడా పంచేంద్రియాలతో రియాక్ట్ అవ్వలేదు, కారణాన్ని వెతికాడు, మళ్ళీ వచ్చి కారణాన్ని వెతికాడు. అది ఆ కారణం వెతికేంత యోగ్యత అతని వైద్య విద్య విధానం నేర్పింది అతనికి. ఎందుకంటే వైద్యాన్ని ఎందుకు అంటున్నానంటే, వైద్యం నారాయణో హరి అంటారండి. హరుడు హరి మన లోపల ఉంటున్నప్పుడు వైద్యుడిగా చెప్తున్నప్పుడు తిన్నగా నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళాలో అక్కడికి వెళ్తా. అంటే నీకు తింటున్నప్పుడు దీంతో పాటు ఇది కూడా వస్తుందని అలర్ట్ చేసే సిస్టమ్ is like మనకు ఉంటున్న సో కాల్డ్ మెడికల్ సిస్టమ్. ఇది ఇన్బిల్ట్ మెడికల్ సిస్టమ్. ఇది ఇలాంటి మెడికల్ సిస్టమ్ ఎంతమందికి తెలుస్తుందండి?
అవును అవును, అంతే కదండి. అది తెలుసుకోవడమే పరమార్థం యాక్చువల్గా.
ఇంత దాన్ని మనం చూడగలగాలి. అంటే అతి సూక్ష్మం, వెంట్రుక వాసి కూడా మనం దాని మీద దృష్టి పెట్టాం అసలు. కాకపోతే ఇంత అద్భుతాలు జరుగుతాయి.